Welcome to D Y news.
దసరా మహోత్సవాల్లో భాగంగా రేపటి నుండి పాఠశాలకు ప్రభుత్వం సెలవులు ప్రకటించిన సందర్భంలో ఈ రోజు mummidivaram శ్రీ బాలాజీ కాన్వెంట్ లో విద్యార్థులకు దసరా పండుగ పట్ల అవగాహన కల్పించడం కొరకు పాఠశాల ఆవరణలో నవదుర్గల వేషంలో విద్యార్థులను తయారు చేసి చెడుపై మంచిని సాధించడం కోసం జరిగిన పోరాటంలో దుర్గామాత మహిషాసురుడైన రాక్షసుని వధించిన సందర్భంలో జరుపుకునే ఈ వేడుకలను విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది. అంతేకాకుండా విజయదశమి రోజునే శ్రీరామచంద్రుడు రావణుని వధించాడని చరిత్ర నానుడి. దానికి అనుగుణంగా ఈ రోజు పాఠశాల ఆవరణలో రావణ ప్రతిమను ఏర్పాటు చేసి రావణ సంహారం ఎలా జరిగిందో విద్యార్థిని విద్యార్థులు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల వ్యవస్థాపకులు పివిఎస్ శాస్త్రి, శ్రీమతి పి సుజాతలు, ప్రధానోపాధ్యాయులు పివి రామరాజు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది.
ఒక్క నిమిషం వెళ్తానే, ఓకేనా?
అది గత రెండు రెండు అట్టుకోరు ఎలాగా
రెడీ సార్,
చివరి కనపడతారు.
రెడీ.
ఈరోజు బాలాజీ కాన్వెంట్లో దసరా సంబరాలు అనేవి చేసుకోవడం జరిగింది. ఇందులో విద్యార్థులు, మా పాఠశాల యాజమాన్యం పివిఎస్ శాస్త్రి గారు, కరస్పాండెంట్ మ్యామ్ సుజాత మ్యామ్, ఉపాధ్యాయ బృందం అందరూ కూడా ఈ దసరా ఉత్సవాల్లో పాల్గొనడం జరిగింది. ఈ దసరా ఉత్సవాల ప్రత్యేకత మనందరికీ తెలుసు. మరి భారత యావత్ భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ దసరా ఉత్సవాలు ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటూ ఉంటాం ప్రతి సంవత్సరమును. దసరాలో చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఈ దసరా ఉత్సవాలు అనేవి ప్రతి సంవత్సరం కూడా దేశవ్యాప్తంగా ఎంతో వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఈరోజు మన సంస్కృతి సాంప్రదాయాలు విద్యార్థులందరికీ కూడా తెలియజేసే విధంగా ఈ దసరా ఉత్సవాలు అనేవి నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈ దసరా ఉత్సవాల్ని మనం చెడుపై మంచి అంటే మరి శ్రీరాముడు రావణ్ణి వధించాడు కాబట్టి రామలీలా ఉత్సవంగా కూడా జరుపుకుంటూ ఉంటాం. అలాగే దుర్గాదేవి మహిషాసురుని వర్ధించిన వర్ధించి మరి చెడును పో పారద్రోలి మంచికి విశ్వాసంగా ఈ ఉత్సవాల్ని మరి దేశవ్యాప్తంగా ఎంతో వైభవంగా జరుపుకుంటూ ఉంటాం. విద్యార్థులందరూ కూడా మన పాఠశాలలో ఈవేళ ఈ ఉత్సవాల్లో పాల్గొని మరి రావణ్ణి వధించడం జరిగింది. మరి సమాజంలో, ప్రస్తుత సమాజంలో పట్టి పీడిస్తున్న చెడులను కూడా ఏదైతే మొబైల్ కానీ మరి నెట్ కానీ విద్యార్థుల మీద ఎంత ప్రభావం చూపుతున్నాయో అవన్నీ కూడా ఈవేళ మనం ఈ చెడుపై మంచికి విశ్వాసంగా వాటిని అన్నింటినీ కూడా వధించడం జరిగింది. అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఈ దసరా ఉత్సవాల్ని విజయవంతం చేశారు. మరి యావత్ విద్యార్థులకి, మరి ఉపాధ్యాయ బృందానికి, యావత్ ప్రజానికానికి అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఒకసారి పాట.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.